Kadapa జిల్లా పులివెందుల్లో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. నగరగుట్టలో ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగింది. రాళ్లు సీసాలతో ఇరు వర్గాలు దాడులు చేసుకున్నారు. వెంటనే విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనాస్థలికి చేరుకున్నారు. ఇరు వర్గాలను పోలీసులు చెదరగొట్టారు. ఇరు వర్గాల దాడుల్లో పలువురికి తీవ్ర గాయాలు కావడంతో ఆసుపత్రికి తరలించారు. కడప జిల్లా పులివెందుల్లో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. నగరిగుట్టలు ఇరు వర్గాల మధ్య ఘర్షణ రేగింది. రాళ్లు సీసాలతో ఇరు వర్గాలు దాడులు చేసుకున్నారు. పూర్తి వివరణ ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ సుధీర్ జరుగుతున్నారు. సుధీర్, అసలు గొడవకి కారణం ఏంటి? ప్రస్తుతం ఎలా ఉంది? గొడవను సద్దుమణిగిందా? ఏం చెప్తున్నారు పోలీసులు?
Yeah, good evening Satish. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే పులివెందుల్లో ఉన్నటువంటి నగిరిగుట్టలో అటు టీడీపీ ఇటు వైసీపీ నాయకులు కూడా పూర్తి స్థాయిలో కూడా పెద్ద ఎత్తున కూడా ఘర్షణ చేసుకోవడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి ఆ చుట్టుపక్కల ప్రజలు కూడా పూర్తి స్థాయిలో కూడా భయభ్రాంతులకు గురైన పరిస్థితి నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా మనం ఇక్కడ చూసుకుంటే కనుక ఏదైతే ఇరు వర్గాలు కూడా రాళ్ళు అలాగే సీసాలతో కూడా పూర్తి స్థాయిలో కూడా పరస్పర దాడులు చేసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ దాడుల ఘటనల నేపథ్యంలో కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో కూడా పోలీసులు అక్కడికి చేరుకోవడం జరిగింది. అయితే ఎవరైతే అటు టీడీపీ వైసీపీ నాయకులు ఇద్దరు పరస్పర దాడులు చేసుకుంటారో వాళ్ళిద్దరిని కూడా పూర్తి స్థాయిలో కూడా లాఠీ చార్జ్ చేయడం జరిగింది. ఇరు వర్గాలను కూడా చెదరగొట్టడం జరిగింది. అయితే అక్కడి నుంచి పూర్తి స్థాయిలో కూడా కొంతమంది నేతలు కూడా తప్పించుకోవడం జరిగింది. అయితే ఈ గొడవకు జరిగినటువంటి కారణాలు ఏంటి అన్న దానిపైన కూడా పోలీసులు వివరాలు సేకరిస్తున్న పరిస్థితి అక్కడ నెలకొందని చెప్పుకోవచ్చు. అసలు టీడీపీ వైసీపీ నేతల మధ్య ఎందుకు ఈ గొడవ వచ్చింది ఏంటి అన్న దానిపైన కూడా పూర్తిస్థాయిలో అక్కడ ఉన్నటువంటి పోలీసులు అయితే కనుక చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఆ డిఎస్పీ కూడా అక్కడికి మురళీ నాయక్ కూడా చేరుకోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలతో కూడా మాట్లాడడం జరిగింది. అసలు గొడవ గల కారణాలు ఏంటన్న దానిపైన కూడా ఆరాధిస్తున్నారు. అయితే ఈ గొడవలో ఎవరు పాల్గొన్నారు ఏంటన్న దానిపైన కూడా ఎవరు ఉన్నారు అనే దానిపైన కూడా పోలీసులు అయితే చేస్తున్నారు. ఇప్పటికే అక్కడి నుంచి పారిపోయిన వ్యక్తులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళని కూడా పట్టుకునేందుకు కూడా పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఇవాళ జరిగినటువంటి గొడవ అయితే కనుక పూర్తి స్థాయిలో కూడా పెద్ద ఎత్తునే అటు పరస్పర రాళ్ళు సీసాలతో కూడా కొట్టుకున్న పరిస్థితి అయితే అక్కడ నెలకొందని చెప్పుకోవచ్చు. Satish.
Right, thank you Sudheer. ఎల్లుండి నారావారిపల్లిలో సీఎం చంద్రబాబు నాయుడు పర్యటించనున్నారు. ఈ సందర్భంగా అధికారులు భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. హెలీప్యాడ్తో పాటుగా నారావారిపల్లిలో సీఎం పర్యటించే ప్రాంతాలు పరిశీలించారు. భద్రతా పరంగా ఎలాంటి లోపాలు లేకుండా చూసుకోవాలని అన్ని శాఖల వారితో సమన్వయం చేసుకోవాలని ఉన్నతాధికారులు.